Oh no!
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, ఈ Hyderabad సిటీలో ఆఫీసెస్ అండ్ కంపెనీస్ ఒక ప్లేస్లో, హౌసెస్ అండ్ ఒక ప్లేస్లో ఉంటాయి. ఫారెస్ట్ ఏరియాలో ఒక చిన్న బిల్డింగ్ కూడా కట్టనివ్వరు. ఇదంతా ఏదో ర్యాండమ్గా జరిగిపోతుంది అనుకుంటున్నారా? కాదు. దీని వెనుక ఒక మాస్టర్ మైండ్ ఉంది. ఆ మాస్టర్ మైండ్ పేరే హెచ్ఎండిఏ జోనింగ్ సిస్టమ్. ఈ సిస్టమ్ తెలియకుండా మీరు Hyderabadలో ఒక చిన్న గజం కొన్నా మీరు మోసపోయినట్లే. చాలామంది ఇన్వెస్ట్ చేస్తారు, కానీ ఎందుకు కొంతమంది కోటీశ్వరులు అవుతారో తెలుసా? వాళ్ళకి ఫ్యూచర్ ముందే తెలుసు. ఫ్యూచర్లో ఎక్కడ మాల్స్ వస్తాయి, ఎక్కడ రోడ్స్ అండ్ మెట్రో వస్తుంది, ఎక్కడ హౌసెస్ కట్టాలి, ఎక్కడ ల్యాండ్ కొనాలి, ఒకటే సీక్రెట్, అది హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్. అందులో కమర్షియల్ ప్లేసెస్కి ఒక ఏరియా, రెసిడెన్షియల్స్కి ఒక ఏరియా డివైడ్ చేసి చాలా క్లియర్గా ఉంటుంది. సో దాన్ని బట్టి ఫ్యూచర్లో big malls companies H M D A allocate చేసిన కమర్షియల్ జోన్లోనే వస్తాయి. Hyderabad చాలా బిగ్ సిటీ. అందులో పాపులేషన్ పెరుగుతుంది, ట్రాఫిక్ ఇంక్రీజ్ అవుతుంది, పొల్యూషన్ పెరుగుతుంది. సో సిటీని అందంగా, సేఫ్గా, ప్లాన్డ్గా చేయడానికి హెచ్ఎండిఏ సిటీని జోన్స్గా డివైడ్ చేసింది. సో ఒక ఏరియాలో ఒక ప్రత్యేక పర్పస్ కోసమే రిజర్వ్ చేశారు. ఈ ఏరియా హౌసెస్ కోసం, ఈ ఏరియా ఆఫీసెస్ అండ్ కంపెనీస్ కోసం, ఈ ఏరియా ఇండస్ట్రీస్ కోసం, ఈ area green space, lakes and parks కోసం డివైడ్ చేసింది. ఎందుకు ఇలా జోన్స్ కింద డివైడ్ చేయాలి, యూజ్ అంటే చూద్దాం. అదే ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ ఉన్న చోట pollutions, chemical noise, dangers. So ఈ జోనింగ్ సిస్టమ్ వల్ల రెసిడెన్షియల్ ఏరియాలో ఇండస్ట్రీస్ రావు. సెకండ్, ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది. కమర్షియల్ జోన్ ఏరియాస్లో బిగ్ రోడ్స్, రెసిడెన్షియల్లో స్మాల్ రోడ్స్ ప్లాన్ చేస్తారు. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, మనకి ఇంత పెద్ద సిటీ ఉన్నా కూడా hills and green space, forest సెక్యూర్గా ఉండడానికి రీజన్ ఇది. City growth and future planning. Hyderabad fifty years తర్వాత కూడా ఆర్గనైజర్గా ఉండాలి కదా. జోన్స్ అంటే ఏంటో తెలుసుకున్నాం. ప్రజెంట్ ఏమేమి జోన్స్ ఉన్నాయో కూడా చూద్దాం. మీరు ఎప్పుడైనా హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ని చూస్తే అదొక రంగుల ముగ్గులా కనిపిస్తుంది. Yellow, red, green colour, blue, అబ్బా చాలా ఉంటాయి. చాలామందికి డౌట్ ఏంటంటే, అన్న మాది ఆర్ వన్ జోన్ అంటే అక్కడ అపార్ట్మెంట్ కట్టచ్చా, లేకపోతే మాది ఆర్ త్రీ జోన్ అంటే అక్కడ కమర్షియల్ పెట్టచ్చా? ఈ R one, R two, R three, R four గోలేంటి? అసలు ఈ జోన్స్ని సింపుల్గా చూద్దాం. Yellow zone residential zone. ఎక్కడైతే మ్యాప్లో ఎల్లో కలర్ కనిపిస్తుందో అది రెసిడెన్షియల్ జోన్, అంటే అక్కడ మనం నిశ్చింతగా ఇల్లు కట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఇందులో R one, R two, R three, R four categories ఉంటాయి. ఇవి పాత మున్సిపల్ రూల్స్లోను కొన్ని స్పెసిఫిక్ ఏరియాస్ ప్లాన్స్లోను కనిపిస్తాయి. వీటిని సింపుల్గా చెప్పాలంటే ఆర్ వన్ జోన్ ఏరియా.
Core city, already developed city, కంటిన్యూగా డెవలప్ అవుతున్న areas. R two zone area main సిటీకి టచ్ అయి ఉంటుంది. డెవలప్మెంట్స్ ఆల్రెడీ ప్లానింగ్లో ఉంటాయి. రోడ్స్ అన్ని ప్రపోజల్లో ఉన్నట్టు. Are three zone area, ఇది ఇంట్రెస్టింగ్. ఇది కోర్ సిటీకి కొంచెం దూరంగా ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ ఇంకా ప్లానింగ్స్ చేసి ఉండకపోవచ్చు. మైనర్ డెవలప్మెంట్స్ ప్లానింగ్లో ఉంటాయి. R four zone area, peri urban, city outskirts. ఇక్కడ మోస్ట్లీ బిల్డింగ్స్కి హైట్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇక్కడికి విల్లాస్కి డిమాండ్ ఎక్కువ. Second commercial zone. మీ ల్యాండ్ కనుక ఈ జోన్లో ఉందంటే మీకు జాక్పాట్ తగిలినట్టే. ఎందుకంటే shopping malls, offices, towers, showrooms అన్నీ ఇక్కడే వస్తాయి. ఇక్కడ చాలా big and wide roads plan చేస్తారు. Manufacturing and industrial zone, factories, warehouse, godowns, industries అన్నీ ఈ జోన్లోనే ఉంటాయి. ఈ జోన్ సిటీకి కొంచెం దూరంలో ఉంటుంది. Conservation and forest zone, forest, lakes, hills, buffer zone. ఇక్కడ ఒక ఇటుక కూడా కట్టడానికి వీలు లేదు. మల్టీ యూజ్ జోన్, ఇక్కడ బోత్ రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ యాక్టివిటీస్కి అలో ఉంటుంది. Transportation zone, highways, roads, metro corridors, flyovers అన్నీ ఈ ఏరియాలోనే ప్లాన్ చేస్తారు. Recreation zones, parks, play grounds, sports areas, స్టేడియంస్కి allocate చేసిన జోన్ ఏరియాస్. ఎందుకు హౌసెస్ అన్ని ఒక ప్లేస్లో, కమర్షియల్ అండ్ ఇండస్ట్రియల్ జోన్ని వేరే ప్లేస్లో ప్లాన్ చేశారు? ఒకసారి ఇమాజిన్ చేద్దాం. మీరు రాత్రి పదకొండు గంటలకు ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు మీ పక్కింటి వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసే వెల్డింగ్ షాప్స్ ఎరా అంటే ఆ సౌండ్కి మీ ఫ్యామిలీకి నిద్ర పడుతుందా? లేదా మీ విండో పక్కనే ఫిష్ మార్కెట్ వేరే ఏదైనా పెడితే ఆ స్మెల్కి మీరు అక్కడ ఉండగలరా? మీ కిడ్స్ స్కూల్కి వెళ్ళే దారిలో భారీ లారీ ట్రాఫిక్ ఉండి పొగ దుమ్ము ఉంటే? అందుకే ఈ గందరగోళాన్ని ఆపడానికి హెచ్ఎండిఏ సూపర్ ప్లాన్తో వచ్చింది. రెసిడెన్షియల్ దగ్గర లైబ్రరీ లాగా క్వైట్గా ఏరియాస్ ఉంటాయి. కమర్షియల్ దగ్గర big roads, traffic, public access ఉంటుంది. ఇండస్ట్రీస్ని చాలా దూరం పంపేశారు. ఈ జోనింగ్ లేకపోతే Hyderabad ఒక పెద్ద టాస్క్ బాస్కెట్లా అయ్యేది. చాలామంది అనుకుంటారు, ఇంత పెద్ద సిటీలో ఈ ఫారెస్ట్ అంతా ఎందుకు, బిల్డింగ్స్ కట్టేస్తే ఎంత బాగుంటుంది. కానీ అదే జరిగితే Hyderabad ఏమవుతుంది? ఫారెస్ట్ జోన్స్ అంటే సిటీకి లంగ్స్ లాంటివి. Hyderabad సిటీకి క్లీన్ ఎయిర్, మన చెరువులకి వాటర్స్, సిటీకి బ్యాలెన్స్ టెంపరేచర్ అందించేది ఈ ఫారెస్ట్ జోన్సే. అందుకే Hyderabad సిటీకి ఏ సిటీకి లేనట్టుగా మంచి క్లైమేట్ ఉంటుంది. సో ఏ ఏరియాస్లో ఏం ఉండాలో హెచ్ఎండిఏ చాలా క్లియర్గా ప్లాన్ చేస్తుంది. కానీ లేదు, నేను రెసిడెన్షియల్ జోన్లో ఒక పెద్ద ఫ్యాక్టరీ are godown కట్టేస్తా, ఫారెస్ట్ జోన్లో బిల్డింగ్ కట్టేస్తా, లేక్ బఫర్ జోన్ ఆక్యుపై చేస్తా అంటే హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ భారీ పెనాల్టీస్ వేస్తుంది. రీసెంట్గా కూడా మన హైడ్రా చేసిన డిమాలిషన్స్ కూడా చూసాం.
అది కూడా కరెక్ట్ కదా సార్.
సో మీ కష్టార్జితం వృధా కాకుండా ఉండాలంటే ఇన్వెస్ట్ చేసే ముందు జోన్ చెక్ తప్పనిసరి.
ఫ్రెండ్స్, ఫైనల్గా చెప్పాలి అంటే Hyderabad ని వరల్డ్ క్లాస్ సిటీగా మార్చేది ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్ కాదు, ఈ perfect planning. H M D A twenty thirty one master plan అనేది మన సిటీ ఫ్యూచర్ కోసం డిజైన్ చేసిన బ్లూ ప్రింట్. మీరు రేపు ఇల్లు కట్టే ముందు, ప్లాట్ కొనడానికి ముందు ఆ ల్యాండ్ ఏ జోనింగ్లో ఉందో చెక్ చేయండి. సేఫ్గా ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.